తనకు సిగ్గులేదని ఓ హీరోయిన్ ఓపెన్ గానే చెప్పేస్తోంది. అక్కడ ఇక్కడ కాదు, ఎక్కడైనా ఒకేలా ఉంటానని చెప్తోంది. అందులో ఎలాంటి ఆలోచన కూడా లేదని అంటోంది. ఆమె మరెవరో కాదు, Lawrence తో శివలింగ సినిమాలో నటించిన కుస్తీ భామ Ritika Singh. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన రితిక గ్లామర్ విషయంలో కూడా చాలా బోల్డ్ గా మాట్లాడింది. శివలింగ సినిమాలో అందాలు ఆరబోసారుగా అని అడిగితే అవును, క్యారెక్టర్ కోసం అలా చేశాను అంటూ బదులిచ్చింది. అది అవసరం కూడా అని కూడా ఓపెన్ గా చెప్తోంది. ఎప్పుడైనా సిగ్గుపడ్డారా అని అడగడమే ఆలస్యం, అలాంటి సందర్భమే లేదు. పెళ్లి చేసుకునే సమయంలో కూడా నేను సిగ్గుపడను అంటూ రితిక చెప్తోంది. సో ఎలాంటి సందర్భంలో కూడా సిగ్గుపడదు. సేమ్ టైం గ్లామర్ విషయంలో రెస్ట్రిక్షన్ లేదు. దీంతో ముందు ముందు సిగ్గే లేకుండా రితిక నటిస్తే ఎంత బాగుంటుందో అని గ్లామర్ ఫ్యాన్స్ ఆరాటపడుతున్నారట.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.